ఒక దేశం లేదా రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయం యొక్క గొప్పతనం మరియు ప్రాముఖ్యత గురించి దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పిన మాటలు మొదటగా మనం గుర్తు చేసుకుందాం. వ్యవసాయం మేధోపరంగా, సంతృప్తిపరంగా మరియు లాభదాయకంగా మారితే అది ఉద్యోగ ఆధారిత ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుంది. వ్యవసాయం కుంటుపడితే మరే రంగం సరిగ్గా జరిగే అవకాశం ఉండదు. వ్యవసాయ శాఖ 2025-26వ సంవత్సరానికి రాయితీ విత్తన పథకానికి 240 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం. పొలం పిలుస్తుంది. 2025-26వ సంవత్సరంలో 15 లక్షల కుటుంబాలతో 6.5 లక్షల హెక్టార్లలో ప్రకృతి వ్యవసాయం చేయించడానికి 61.78 కోట్లు ప్రతిపాదిస్తున్నాం. ఉద్యాన శాఖ. ఉద్యాన రంగంలో పెట్టుబడులు పెట్టడం అంటే రాష్ట్ర భవిష్యత్తుకి పెట్టుబడి పెట్టడమే అన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా మన భూమిలో పెట్టుబడులు పెట్టడం అంటే మన రాబోయే అభివృద్ధికి పెట్టుబడి పెట్టడమే అన్న ముఖ్యమంత్రి గారికి ఆలోచనలకు అనుగుణంగా ఉద్యాన శాఖ బడ్జెట్ని రూపకల్పన చేశాం. 2025-26వ సంవత్సరానికి ఉద్యానవన శాఖకి 930.88 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించాం.
పట్టు పరిశ్రమ శాఖ 2025-26వ సంవత్సరానికి పట్టు పరిశ్రమ అభివృద్ధి కోసం 96.22 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మార్కెట్ జోక్యాన్ని అందించడానికి ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు కోసం 2025-26వ సంవత్సరంలో 300 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించాం. 2025-26వ సంవత్సరానికి మార్కెటింగ్ శాఖకు 315.32 కోట్లు బడ్జెట్ని ప్రతిపాదిస్తున్నాను. సహకార శాఖ ఐక్యరాజ్య సమితి 2025ని అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటించింది. 2025-26 సంవత్సరానికి సహకార శాఖకి 239.85 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాను. పశు సంవర్ధక శాఖ 2025-26వ సంవత్సరానికి పశు సంవర్ధక శాఖకు 1112.07 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించాం. పాడి పరిశ్రమాభివృద్ధి రాష్ట్రంలో 55,607 అంగన్వాడీ కేంద్రాల్లో 85 లక్షల లీటర్లు UHT 26 బడ్జెట్ను సభ ఆమోదం గురించి ప్రవేశపెడుతున్నాను.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కీర్తిశేషులు పెద్దిరెడ్డి మాధవరెడ్డి సహకారంతో శ్రీ కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత గుండె వైద్య శిబిరాన్ని డాక్టర్ సాహెబ్ పీర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాన్న బాల వెంకటేశ్వర్లు, కేవి సుబ్బారావు, కొండపల్లి చిన్న సుబ్బారావు, వైభవ్ ప్రసాద్, పెద్దిరెడ్డి చిన్న కృష్ణారెడ్డి, గాజులపల్లె శంకర్ రెడ్డి, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మహబూబ్ సాహెబ్, పిచ్చయ్య, సత్తారు, అన్వర్ బాషాతో పాటు పలువురు పాల్గొన్నారు. Badvel municipality Badvel town Congress party అధ్యక్షుడిగా పగిడాల నరసింహను ఆంధ్రప్రదేశ్ PCC chief YS Sharmila Reddy జారీ చేసిన ఆదేశాల ప్రకారం కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ఎండి విజయజ్యోతి శనివారం నియామక పత్రం అందజేశారు. అనంతరం పగడాల నరసింహ మాట్లాడుతూ తనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ బద్వేలు పట్టణ అధ్యక్షుడిగా నియమించడం జరిగిందని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధిగా పనిచేయడంతో తనకు ఈ పదవి కేటాయించడం జరిగిందని, తనకు ఈ పదవి రావడంతో ప్రముఖ పాత్ర పోషించిన ప్రస్తుత జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎన్డి విజయ్ జ్యోతికి, కాంగ్రెస్ పార్టీ మాజీ పట్టణాధ్యక్షుడు అచ్యుత రాజుకి, ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని 34వ వార్డు కౌన్సిలర్ పోసా వరలక్ష్మి, ఆమె భర్త పోసా భాస్కర్ శనివారం ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరటాన్ని ఒక వైసీపీ నాయకులు, 34వ వార్డు క్రియాశీలక వైసీపీ కార్యకర్తలు తప్పుపట్టారు.
మీడియా మిత్రులకు, ప్రొద్దుటూరు ప్రజానికానికి, ముఖ్యంగా 34 వార్డు ప్రజలకు ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఒక మనిషి గురించి, ఆయన చేసిన పని గురించి చెప్పేదానికి మీ కాజాపీరు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ టీయూసీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి అధ్యక్షుడిని, 34వ వార్డు కౌన్సిలరు పోసా వరలక్ష్మి గారు నిన్నటి దినము తెలుగుదేశం పార్టీలో చేరినారు. దాని గురించి పోసా భాస్కర్ గారి గురించి మేము ఆయనకు అడగాల్సిన ప్రెస్ మీట్ ద్వారా అడుగుతున్నాం. 2021వ సంవత్సరంలో ఎలక్షన్ల కొరకు, మున్సిపాలిటీ ఎలక్షన్ల కొరకు నేను నామినేషన్ మా భార్య వేసినారు. నీ గెలుపుకు మేము రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, బంగారెడ్డి గారు, ఇక్కడ కూర్చున్నటువంటి అందరూ, కళావతి అయితేమి, మా మన్సూర్ గారు అయితేమి, మా రవీణ గారు అయితేమి, అక్క కళావతి గారు అయితేమి, అందరూ ఎమ్మెల్యే గారు అయితేమి నాకు పిలిపించి భాస్కర్ కొరకు నువ్వు విత్డ్రా చేసుకో కాజా, ఈసారి ఒక్కసారి విత్డ్రా చేసుకుంటే నేను వినకపోతే నువ్వు వచ్చి మా కాళ్ళ చేతులు పట్టుకొని నువ్వు చెప్తే మేము విత్డ్రా చేసుకొని నీకు గెలిపిస్తే ఈరోజు ఏ రకంగా నువ్వు మమ్మల్ని అందరికీ ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో ఎట్లా చేరుతావు? నువ్వు ఏ రకంగా చేరుతావు? నీకు న్యాయము, ధర్మము, నీతి నిజాయితీ అనేది ఉందా భాస్కర్? ఎంత లబ్ధి పొందినావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి? 2 తూళ్ళు నువ్వు కౌన్సిలర్ అయినావు. ఎంత లబ్ధి చేకూర్చింది నీకు పార్టీ? ఈరోజు నువ్వు పార్టీకి పాలు తాగి రొమ్ము గుద్దిన రకంగా నీకు నీలాంటి వాళ్ళకి చూసి ఈరోజు ఆ మాట వచ్చిందని నేను అనుకుంటున్నాను. నీకు నీతి రొంతన్నా, నీకు నీతి రోషం ఉంటే ఈ పార్టీకి ఆ కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి పోను. మేము నీకోసం కష్టపడిన వాళ్ళము. మాకు ఒక మాట అన్నా నువ్వు చెప్పినావా? నీకు గెలిపించిన వాళ్ళం మేము. మేము విత్డ్రా చేసుకొని నామినేషన్ విత్డ్రా చేసుకొని నీకు గెలిపిస్తే నువ్వు మాకు కూడా రొంతన్న విలువ వేయకుండా, పార్టీకి విలువ వేయకుండా నువ్వు పోతావా? నువ్వు కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసిపో. నీకు నీతి నిజాయితీ రొంతన సిగ్గు శరం ఉంటే.
ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను నేను.
నమస్కారం, నా పేరు కళావతి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తను, 34వ వార్డు. నిన్నటి దినం పోసా వరలక్ష్మి కౌన్సిలర్ పోయి తెలుగుదేశం పార్టీలో చేరినారు. కానీ మేమందరం కష్టపడింటేనే ఆమె గెలిచింది. కానీ ఒక్క మాట చెప్పకుండా 2 ఏండ్ల నుంచి రెండు దఫాలుగా ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చి నీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నిన్ను గెలిపించి, ఫస్ట్ బీసీకి వచ్చినప్పుడు మేము అడిగినాము, అన్నా ఏమన్నా బీసీ కాదు జనరల్ వచ్చినప్పుడు ఏమన్నంటే లేదు మా మాట ఇచ్చినా అని చెప్పినాడు. రెండోసారి కూడా నీ కోసం మేము రేయింబగలు, మీరు కష్టపడలే, మేము కష్టపడినాము. మేము ఆమెన వార్డులలో తిరిగి కష్టపడితే ఈ పొద్దు గెలిచి నువ్వు తెలుగుదేశం పోయి వేసుకున్నావు, కండువా వేసుకున్నావు. కానీ ఇంకా నీకు భవిష్యత్తు అనేదే లేదు. మేము కష్టపడింటే గెలిచినోనివి కనీసం ఒక్కరికన్నా వార్డులో నీతో పాటు ఒక్క కార్యకర్తను వచ్చినారా? ఒక్క నువ్వు మాత్రమే, నీ భార్య కౌన్సిలర్ మాత్రమే వచ్చినారు. పోసా వరలక్ష్మి, నువ్వైనా కొంచెం ఆలోచన చేయాలి కదా. ఎంత కష్టపడినారు మా కోసం వీళ్ళు. వాళ్ళని గురించి ఒక్క నిమిషం ఆలోచన చేద్దాం. కనీసం మాకు చెప్పినారా మీరు మా ఇబ్బందులు ఇవి, మేము ఇదో దీనికోసం చేరుతున్నాం అనేది ఒక్క కారణం చెప్పండి. మీ ఇబ్బందులు ఏందో మేము చూసుకుంటాం కదా. ఎమ్మెల్యే గారు మిమ్మల్ని మంచికి చెడ్డకు మీకు చేసినంత ప్రొద్దుటూరులో ఒక్క కార్యకర్తకు చేయలే. పోసా వరలక్ష్మి భాస్కర్కు చేసిన ఆర్థిక సహాయం అయితేమి, అన్ని దానిలలో తోడైతేమి, రాచమల్ల ప్రసాద్ రెడ్డి ఇంకా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక్కరికి చేయలే. ఇంత మీరు చేయించుకొని ఈ పొద్దు మీరు పోయి తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము.